Hi viewers, welcome to Telugu World. Super star Mahesh Babu ప్రస్తుతం డైరెక్టర్ రాజమౌళి సినిమాలో నటించుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే వరల్డ్ వైడ్ భారీ అంచనాలతో రూపొందుతున్న ఈ చిత్రంపై ఓ రేంజ్లో హైప్ అయితే ఉంది. అయితే ఇండస్ట్రీలో మహేష్ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అనేది మీలో ఎవరికైనా తెలుసా? వీళ్ళిద్దరి కాంబోలోనూ సినిమాలు వచ్చాయి. అయితే ఆ బెస్ట్ ఫ్రెండ్ అయితే హీరో కాదు, హీరోయిన్ అట. సూపర్ స్టార్ mahesh babu క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనేం లేదు, అందరికీ తెలిసిందే. కృష్ణ నట వారసుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టి స్టార్ స్టేటస్ని సంపాదించుకున్నాడు. ముఖ్యంగా అమ్మాయిల డ్రీమ్ బాయ్గా అయితే ఓ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు. 49 ఏళ్ల వయసులోనూ 25 ఏళ్ల కుర్రాడిగా కనిపిస్తూ ఉంటాడు. చివరిగా గుంటూరు కారం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న మహేష్ ప్రస్తుతం డైరెక్టర్ రాజమౌళి సినిమాలో నటిస్తున్నాడు. ఈ చిత్రాన్ని హాలీవుడ్ స్థాయిలో రూపొందిస్తున్నాడు మన జక్కన్న. అయితే ఇందులో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా నటిస్తుంది. కొద్ది నెలలుగా ఈ మూవీ షూటింగ్ కూడా జరుగుతుంది. ఇదిలా ఉంటే ఫ్రెండ్షిప్ డే సందర్భంగా సినీ తారల స్నేహం గురించి తెలుసుకోవడానికి నెటిజన్స్ అయితే ఆసక్తి చూపిస్తున్నారు, ఎవరు ఎవరికి బెస్ట్ ఫ్రెండ్స్ అయి ఉంటారు అని. కానీ మీకు తెలుసా, mahesh babu కాలేజీ ఫ్రెండ్ ఇప్పుడు ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్. ఇద్దరి కాంబోలో సినిమాలు కూడా వచ్చాయి. కాలేజీలో mahesh babu best friend మరెవరో కాదండి, హీరోయిన్ trisha అట. వీళ్ళిద్దరూ కలిసి చెన్నై కాలేజీలో ఫ్రెండ్స్ అట. ఈ విషయాన్ని గతంలో trisha బయటపెట్టింది. ఇద్దరికి మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉండేవారని, దీంతో మహేష్ బాబుతో పరిచయం ఏర్పడిందని చెప్పుకొచ్చింది. అలాగే ఆ సమయంలో ఇద్దరం యాక్టర్స్ అవుతామని అస్సలు అనుకోలేదని చెప్పింది. ప్రస్తుతం trishaకు ఇండస్ట్రీలో ఫేవరెట్ హీరో అంటే mahesh babu అని చెప్పుకొచ్చింది. అండ్ వీళ్ళిద్దరి కాంబోలో అతడు, సైనికుడు సినిమాలు కూడా వచ్చాయి. అండ్ ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ అయ్యాయి. అండ్ వీళ్ళిద్దరు కాంబోలో వచ్చిన ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా ఇష్టం అనేది కామెంట్ చేయండి.